భాగవత రామాయణ గీతాది శృతి శాస్త్ర పురాణపు మర్మములన్ శివాది షణ్మతముల గూఢములన్ ముప్పది ముక్కోటి సురాంతరంగముల భావంబులనెరిగి భావరాగలయాది సౌఖ్యము చేచిరాయువున్ గలిగి నిరవధి సుఖాత్ములై త్యాగరాజాప్తులైన వారు ఎందరో మహానుభావులు. భాగవత రామాయణ గీతాది శృతి శాస్త్ర పురాణపు మర్మములు తెలిసిన వారందరూ మహానుభావులటండి. ఇది శమనవైరి మాట. మనం నిన్ననే మాట్లాడుకున్నాము, రామావతారంలో రాముడి మీద వచ్చిన నింద వాలిని చెట్టు చాటు నుంచి కొట్టాడు అని. దానికి సమాధానంగా భగవద్గీతలో మహాభారతంలో ఎక్కడైనా మనకు సమాధానం దొరుకుతుందా, ఒకవేళ ఆ నింద నిజమే అయితే కూడా అనే ప్రయత్నం మనం చేస్తూ నిన్న ఈ యొక్క భీష్ముడు అర్జునుడు యుద్ధం చేస్తున్నప్పుడు రథసారథిగా ఉంటా ఆయుధం పట్టను అని మాట ఇచ్చిన ఆ శమనవైరి సన్నుతుడు ఇది ఒక ద్వాదశ స్వరస్థానాలతో పాటు వివాద వికృత స్వరస్థానముల మర్మము తెలిసిన ఈ శమనవైరి సన్నుతుడు ఆ రథం మీద నుంచి ఒక్కసారిగా కిందకు దుమికి, నిన్ను సంహరిస్తా భీష్మ, పంచమ ప్రకృతి స్వరాన్ని వికృతముగా మార్చడి కార్యము తెలిసిన అర్జునుడితో యుద్ధం చేస్తున్నప్పటికీ ఏ మాత్రం నా పక్కన ధర్మం లేదు అని నీకు తెలిసినప్పటికీ, ఏ మాత్రం ఈ జాలి దయ ఏమీ లేకుండా నువ్వు ఏ బంధుప్రీతి లేకుండా యుద్ధం చేస్తున్నా నువ్వు ఈ భూమికే భారమయ్యా, నువ్వు మీ పక్కన అధర్మం ఉందని తెలుసు కూడా మా తాతలు మా బంధువులు అని ఆయన ఏదో పంచమ ప్రకృతి స్వరాన్ని వికృతముగా మార్చి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించే కార్యాన్ని ఆయన తెలిసి ఉన్నప్పటికీ ఆ ప్రయోగం మీ మీద చేయకుండా యుద్ధం చేస్తున్నాడే అన్నటువంటి జ్ఞానం కూడా లేకుండా యుద్ధం చేస్తున్న నిన్ను సంహరిస్తా, ఈ భూమికి భారం తొలగిస్తా తగ్గిస్తా అని ఆయన స్వర్ణ ఋష్యాన్ని కుడి చేతి బొటనవేలి మీద ధరించి, అంటే ఋష్యమూకాన్ని స్వర్ణ ఋష్యాన్ని ఆ రెండింటికి అధిపతి ఆయనే కదండి అయ్యా, శమన వైరి సన్నుతుడే కదండి ఆయన. ఆయన్ని మనం హరి అన్న శ్రీకృష్ణుడు అన్న పేరుతో అన్నాను.
ఇదేమిటి యుద్ధమేమో అర్జునుడు భీష్ముడు చేస్తున్నారా, కానీ ఈయనేమో నేను ఆయుధం పట్టనన్న వ్యక్తి కాస్త కింద రథం మించి కిందకి దుమికి చక్రం చేతబట్టి భీష్ముని సంహరిస్తానన్నాడా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం వెనక ఆయన జన్మ ముందు జన్మ అయినటువంటి రామావతారంలోకి వెళితే, అంటే ఈ యుగానికి ఆ యుగానికి మధ్యలో ఈ హరికి మళ్ళీ జన్మలు లేవా అండి? ఈ రామచంద్రమూర్తికి వేరే జన్మలే లేవా? బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాని నత్వం వేత్త పరాంతపః. నీకు నాకు కూడా అనేక జన్మలు, చాలా జన్మలు గడిచినాయ్యా అని చెప్పిన ఆయన కేవలం 10 అవతారాలైనా కాదండి, అగణితం అయినప్పటికీ మనం గుర్తు కోసం ఆయన యొక్క జన్మ లక్షణాన్ని, ఆయన యొక్క ఏ లక్షణాలు లేనివాడి లక్షణాన్ని తెలుసుకోవడం కోసం ఈ రామావతారానికి వెనక్కి వెళ్తేనండి అయ్యా, ఎలా అయితే మహాభారత కాలంలో అర్జునుడు భీష్ముడు యుద్ధం చేస్తున్నప్పుడు ఈయన ఆ యొక్క జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళు చేసే యుద్ధరీతిని తట్టుకోలేక, అయ్యా ఆయనకి మనస్సు ఒప్పక ఉండబట్టలేక ఏ పక్షం వాడు కాని వాడు అయినప్పటికీ ఒక పక్షం వహించి చక్రం చేతబట్టి నిన్ను సంహరిస్తానని చెప్పేసి ఆయన కిందకు దుమికి చక్రం చేత పట్టాడు అని మనం వామన పాలగోత్రుల ద్వారా కానీ వ్యాస భారతం ద్వారా కానీ విన్నాం కదండి అయ్యా. మరి ఇలాంటి ఈయనే ముందు జన్మ రామచంద్రమూర్తిగా ఉండి ఉండుంటే ఆ రోజు వాలి సుగ్రీవుల యుద్ధంలో ఏం జరిగింది అంటే మనకేం చెప్తారండి ఈ భాగవత రామాయణ గీతాదుల్లోనూ ఇవన్నీ కూడా ఇప్పుడు గ్రంథీకరించబడి అయ్యా అక్షరీకరించబడి పుస్తకాల రూపంలో మనకు వచ్చిన తర్వాత ఏదైనా ఒక రాజుగారు అయ్యా దీన్ని కొంచెం ఆంధ్రీకరించండి దీన్ని, లేకపోతే దీన్ని గ్రంథ రూపంలో పెట్టండి అని ఏమైనా పాత ప్రతులు ఇస్తే కూడా దాంట్లో ఆ కవిత్వం కొంత వీళ్ళ పైత్యం కొంత కలిపేసి ప్రక్షిప్తాలు చేసేసి లేనిపోని అబద్ధాలే మనం ఎక్కువ వింటున్నామండి. అయినప్పటికీ ఆ అబద్ధాల్లో కూడా సత్యం దొరుకుతుందండి. ఈ భాగవత రామాయణ గీతాది శృతి శాస్త్ర పురాణపు మర్మములు మనం తెలుసుకోవాలి అని అనుకునే ఆత్మ లక్షణాన్ని మనము కలిగి ఉండుంటే పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే వ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే అనే లక్షణమే మనకు ఉందనుకోండి అయ్యా, మనం తప్పకుండా ఆ రోజుని వాలి సుగ్రీవుల యుద్ధంలో రాముడు ఏ రకంగా మధ్యలో చొరబడి యుద్ధం చేసి సుగ్రీవుని సంహరించాడు అనే విషయం కూడా ఈ యొక్క భగవద్గీత, ఈ మహాభారతం, ఈ శ్లోకాలు, ఆ జరిగిన సంఘటనల ఆధారంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తే రాముడి యొక్క ఆత్మ లక్షణం ఎట్టిది అనే విషయం బయటకు వస్తుందండి. ఈరోజు సమయం మించిపోయింది కాబట్టి అయ్యా రేపు వచ్చే ఎపిసోడ్లో, రేపు వచ్చే భాగంలో మనం మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి అయ్యా. సెలవండి అయ్యా.